అస్సలాము అలైకుం friends, hello hi, welcome back to our channel Fantastic Family with Raziya. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన కిచెన్లో ఒక స్పెషల్ రెసిపీతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఈ స్పెషల్ రెసిపీ వచ్చేసి కుక్కర్లో 10 అంటే 10 మినిట్స్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. పాస్తా వచ్చేసి మిల్ మేకర్ పాస్తా అయితే మనం ప్రిపేర్ చేస్తున్నాము. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం స్టవ్ ఆన్ చేసేసుకొని మనం ఏం కుక్కర్లో అయితే ప్రిపేర్ చేస్తున్నామో ఆ కుక్కర్ అయితే పెట్టేసుకొని కుక్కర్లో 3 to 4 table spoon oil వేసేసుకున్నాను. ఇక్కడ నేను ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక్క ఆనియన్ని స్లైసెస్గా కట్ చేసుకున్నాను, చిన్న చిన్న స్లైసెస్గా, అవి కూడా వేసేసుకుందాము. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేసుకుందాము. కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. అయితే మనం ఆనియన్ని మిక్స్ చేసుకుంటూ ఉందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా గ్రీన్ చిల్లీ కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను గ్రీన్ చిల్లీ వచ్చేసి 3-4 గ్రీన్ చిల్లీస్ తీసుకుంటున్నాను. అవి కూడా యాడ్ చేసేసుకొని ఇంకా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. మనకు ఆనియన్ వచ్చేసి చక్కగా గోల్డెన్ కలర్ అయితే వచ్చింది. ఇప్పుడు half table spoon ginger garlic paste కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా మిక్స్ చేసేసుకుందాము. ఇంకా ఇక్కడ మనకు జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ మిల్ మేకర్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. మిల్ మేకర్ని నేను వేడి నీటిలో అయితే వేసుకొని కొంచెం సేపు ఉంచుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత మిల్ మేకర్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. ఒక్క బౌల్ మిల్ మేకర్ని అయితే నేను వేసుకుంటున్నాను ఇక్కడ. మీరు చికెన్ లేక మటన్ అయినా వేసేసుకోవచ్చు అనమాట. నేను మిల్ మేకర్ వేసి చేస్తున్నాను. ఇక్కడ మనం మిల్ మేకర్ వేసేసుకున్న తర్వాత 2-3 మినిట్స్ ఫ్రై చేసేసుకుందాము. మిల్ మేకర్ అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు 1 మీడియం క్యారెట్ని అయితే నేను చిన్న చిన్న పీసెస్గా చాప్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఆ క్యారెట్ని కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. ఒక మీడియం క్యారెట్ని చిన్న చిన్న పీసెస్గా చాప్ చేసుకుని వేసుకున్నాను కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఒక మీడియం పొటాటోని కూడా చిన్న చిన్న పీసెస్గా చాప్ చేసుకున్నాను, అవి కూడా వేసేసుకుందాం ఒకసారి. ఒక చిన్న టమాటోని కూడా చిన్న చిన్న పీసెస్గా చాప్ చేసుకుని వేసేసుకుందాము. ఇప్పుడు మనం చక్కగా మిక్స్ చేసేసుకుందాము. మనం పొటాటో వేయటం వల్ల మనకు పాస్తాలో థిక్ గ్రేవీ అనేది చక్కగా వచ్చిద్ది అనమాట. ఇలా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తము బాగా మిక్స్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. 2-3 మినిట్స్ చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇవి మొత్తం ఇంగ్రీడియంట్స్ బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ టర్మరిక్ కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాము.
Half tablespoon red chilli powder, 1 tablespoon salt వేసుకుందాం. Next half teaspoon sugar కూడా వేసేసుకుందాం. షుగర్ వేయటం వల్ల పాస్తాకు అనేది మంచి టేస్ట్ వచ్చింది అనమాట, అందుకోసం. మొత్తం స్పైసెస్ వేసేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. 4 మినిట్స్ వరకు చక్కగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట ఇవన్నీ. మనకు 4 మినిట్స్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇందులో 1 బౌల్ పాస్తా కూడా యాడ్ చేసేసుకుందాము. నేను 1 బౌల్ పాస్తా అయితే యాడ్ చేసుకున్నాను. ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత మనకు పాస్తా మునిగేంత వరకు వాటర్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. 1 బౌల్ పాస్తాకి ఈ పాస్తా అనేది మనకి మునగాలన్నమాట వాటర్లో, అంతవరకు మనం వాటర్ని అయితే యాడ్ చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేను ఎంత వాటర్ని అయితే యాడ్ చేశానో ఇక్కడ. ఇలా వాటర్ని యాడ్ చేసేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. కుక్కర్ లిడ్ అయితే పెట్టేసుకొని 3 to 4 whistles వచ్చేంత వరకు మనం కుక్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు 4 to 5 whistles అయితే చక్కగా వచ్చేసాయి. మన పాస్తా అనేది కుక్ అయిపోయి ఉండిద్ది. ఈ ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మనం లిడ్ అయితే ఓపెన్ చేసుకుని చూసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి పాస్తా అయితే రెడీ అయిపోయింది అనమాట. వేడి వేడిగా చాలా బాగుంది పాస్తా. ఒకసారి మీకు దగ్గర నుంచి చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో పాస్తా అనేది. ఒకసారి మనం గరిటెతో బాగా మిక్స్ చేసేసుకుందాము. లోపల మొత్తం గ్రేవీ గ్రేవీగా చాలా బాగుందనమాట. కొంచెం చల్లారితే ఇది థిక్గా వచ్చేసిద్ది. మిల్ మేకర్ పాస్తా అయితే మనకి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఒక సర్వింగ్ బౌల్లో నేను సర్వ్ చేసి చూపిస్తాను. వేడివేడిగా సూపర్ రుచితో అయితే మన మిల్ మేకర్ పాస్తా అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సర్వింగ్ బౌల్లో అయితే తీసాను. ఎంతో ఈజీ రెసిపీ అయితే మీకు చూపించాను కదా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోస్కి ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయటం అయితే మర్చిపోకండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. మీరిచ్చే ఒక లైక్ ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ అయ్యేటట్లు చేస్తుంది. Thanks for watching.